హాయ్ అండి, ఈరోజు నేను ఈ వీడియోలో గోధుమ పిండితో మంచి స్వీట్ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలు స్వీట్ తినాలి మమ్మీ అని అడిగినప్పుడు కానీ, ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు కానీ మనం ఈజీగా ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు దాకా బెల్లం తరుగుని వేసుకోవాలి. బెల్లాన్ని తురిమి వేసుకున్నట్టయితే ఈజీగా కరుగుతుంది. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని బెల్లం అంతా కూడా మొత్తం కరిగేటట్టుగా కలుపుకొని బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత ఆ వాటర్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక కప్పుతో బెల్లం తీసుకున్నాం కదా, అదే కప్పుతో సగం కప్పు దాకా స్వచ్ఛమైన నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. బెల్లము గోధుమ పిండి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఈ నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఈ గోధుమ పిండిని యాడ్ చేసుకొని అటు ఇటు కదుపుతూ అడుగంటకుండా లో ఫ్లేమ్లో నిదానంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇది ఫ్రై చేస్తున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. బాగా ఫ్రై అయిన తర్వాత మనం కాజు ఫ్రై చేస్తున్నప్పుడు ఎలాంటి వాసన అయితే వస్తుందో అలాంటి స్మెల్లే వస్తుంది. గోధుమ పిండి బాగా ఫ్రై అయిన తర్వాత కాస్త కలర్ చేంజ్ అయ్యి నెయ్యి అనేది ఈ పిండి నుంచి ఇలాగ వీడియోలో చూపించిన విధంగా పిండి నుంచి లైట్గా నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు మనకి గోధుమ పిండి అనేది బాగా కుక్ అయినట్టు అన్నమాట. గోధుమ పిండి అనేది బాగా ఫ్రై అయితేనే మనకి స్వీట్ టేస్ట్ అనేది ఈ గోధుమ పిండి ఫ్రై చేసే ప్రాసెస్, ఫ్రై చేసే టైం పైన ఆధారపడి ఉంటుంది. లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని నిదానంగా ఫ్రై చేసినట్టయితే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఫ్లేమ్ అస్సలు కూడా మీడియంలో కానీ హైలో కానీ ఉంచుకోవద్దు, లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మనకి పిండిలో నుంచి నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు, మంచి స్మెల్ వస్తున్నప్పుడు ఈ గోధుమ పిండి అనేది బాగా ఫ్రై అయినట్టు అనమాట. సో ఇలాగా కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తున్నప్పుడు ఇప్పుడు మనం ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకున్న, కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, వాటిని కొద్ది కొద్దిగా దీంట్లో యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలాగా బెల్లం వాటర్లో వన్ థర్డ్ వరకు మనం ఫస్ట్ స్టెప్లో యాడ్ చేసుకొని మొత్తం బెల్లం వాటర్ అంతా కూడా పిండి బాగా అబ్జర్వ్ చేసుకునేదాకా ఆగి ఇప్పుడు మిగతా వాటర్లో మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ పిండి బెల్లం అంతా కూడా బాగా కుక్ అయ్యి కాస్త గట్టిపడి వీడియోలో చూపించిన విధంగా అయిన తర్వాత మిగతా బెల్లం వాటర్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కుక్ అయ్యేదాకా ఆయిల్ ఆయిల్ అనేది ఆయిల్ గ్రీజ్ అనేది నెయ్యి అనేది మనం ఆయిల్ వేస్తే ఆయిల్, నెయ్యి వేస్తే నెయ్యి. కానీ నెయ్యి వేస్తేనే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది, ఆయిల్తో అంత బాగుండదు. ఒకవేళ నెయ్యి అవైలబుల్ లేని వాళ్ళు ఆయిల్ వేసి కూడా మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలాగ మొత్తం బెల్లం వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఒక రెండు ఇలాచీలని పొడి చేసుకొని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసినట్టయితే స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇలాగ మొత్తం బెల్లం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా బాగా దగ్గర పడేదాకా లో ఫ్లేమ్లోనే అటు ఇటు కదుపుతూ అడుగంటకుండా గరిటెతో తిప్పుతూ మనం కుక్ చేసుకోవాలి. చూడండి, స్వీట్ దాదాపుగా దగ్గర పడుతుంది. ఇలాగా ఇట్లా ముద్ద అయిపోవాలి. కడాయి నుంచి ఈ స్వీట్ అనేది సపరేట్ అవుతూ ఉండాలన్నమాట. సో మ్యాక్సిమం గట్టిగా అయి దగ్గర పడ్డ తర్వాత ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ అనేది కట్టేసుకోవాలి. ఎంత నిదానంగా కుక్ చేస్తే స్వీట్ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో ఇలాగా ఎక్కువ టైం ఏం పట్టదు, వీలైనంత తొందరగానే అయిపోతుంది అన్నమాట. ఇలాగా ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇది కుక్ అవుతున్నప్పుడే మనం ఏదైనా గ్లాస్ ప్లేట్ కానీ, లేదంటే చిన్న బాక్స్ టైప్లో ఉన్నది కానీ, లేదంటే స్టీల్ ప్లేట్ కానీ తీసుకొని దానికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని, నేనైతే నెయ్యి రాస్తున్నాను, నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని సైడ్లకు అంతా పట్టించి రెడీగా ఉంచుకోవాలన్నమాట. సో చూడండి, బాగా గట్టిపడింది. బాగా స్వీట్ లాగా గట్టిపడి ఆయిల్ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయి మనకు నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉన్నప్పుడు స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టు అన్నమాట. ఇప్పుడు నేనైతే బాక్స్లో ఆల్రెడీ నెయ్యి రాసి రెడీగా ఉంచుకున్నాను. ఈ స్వీట్ని దీనిలోకి మొత్తం అంతా కూడా యాడ్ చేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పైన అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఇలాగా. సో ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని టర్న్ చేసుకొని ఇలాగ ట్యాప్ చేస్తే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని నైఫ్తో కట్ చేసే కంటే కూడా ఇలాగ థ్రెడ్ తోటి కట్ చేసినట్టయితే పీసెస్ అనేవి నీట్గా వస్తాయి. నైఫ్తో కట్ చేస్తే అంత నీట్గా రావు. సో ఇలాగ థ్రెడ్ తోటి మనము క్యూబ్ షేప్లో కానీ క్యూబాయిడ్ షేప్లో కానీ మనం కట్ చేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత మనం కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తింటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీకు టైం ఉంది అనుకున్నప్పుడు రెడీ అయ్యి కాస్త చల్లారిన తర్వాత ఈ పీసెస్ అన్నీ కూడా తీసి ఇలాగ తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లారిన తర్వాత తింటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయో. సో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూడండి ఎంత బాగుందనేది స్వీట్ మనకి వీడియోలో కనిపిస్తుంది. సో ఇలా ఎంత స్పాంజీ లాగా చాలా బాగా కుక్ అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్. ఎన్ని తిన్నా కూడా తినాలనిపిస్తుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అంతే ఈ వీడియో. బాయ్.